50 ఏళ్ల తర్వాత కూడా మీకు శృంగారం చేయాలి అనిపిస్తే మీరు ఖచ్చితంగా శారీరకంగా బలవంతులై ఉండాలి. బలం వచ్చే ఆహారాన్ని సేకరించాలి. రోజు వ్యాయామం చేయాలి. లేకపోతే మీ శరీరం మీకు సహకరించదు. ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎవరి దగ్గర ఏది ఆశించకు, చులకనగా చూస్తారు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకో. గౌరవంగా తలెత్తుకొని బ్రతుకు. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెట్టుకోవద్దు. విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. భరించి బతకడం ఆపేసి తెగించి బ్రతకడం నేర్చుకుంటేనే నేటి సమాజంలో ఉండగలం. అవకాశం అనేది వర్షం లాంటిది. అది కురిసినప్పుడే మనం తడవాలి తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరు చెప్పు చేతలతో ఉండడు. నాలుక కత్తి కంటే పదునైనది. అది రక్తంతో చింతించకుండానే దేనికైనా నాశనం చేస్తుంది. వృక్షానికి వేళ్ళు ఎంత ముఖ్యమో మనిషికి విలువ అంత ముఖ్యం. నీరు ఉన్నంత వరకే బావిలో విలువ. డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు. డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు.